హాయ్ అండి, welcome back to Lavanya Randoms. ఇవాళ మనం చూస్తుంది నారీ కలెక్షన్స్ నుంచి ఫుల్లీ 3 పీస్ సెట్స్ చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉన్నాయి. అసలు ప్రైజెస్ వింటే షాక్ అవుతారు. ఏంటి మీరు ప్రతిసారి ఇంతే చెప్తారంటే నిజంగానే అండి, బయట మార్కెట్లో కంపేర్ చేసుకుంటే ఎక్కడి నుంచి తెస్తున్నారో కానీ చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ క్వాంటిటీ కూడా ఎక్కువ చూపిస్తున్నాము. మీకు ఒక 20-30 మినిట్స్ స్పేర్ చేస్తే ఎక్కువ వెరైటీ చూపిస్తాము. సో మీ అకేషన్కి తగ్గట్లుగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మల్ చందేరీస్లో, మల్ కాటన్స్లో, వర్క్లో, fully hand work, thread work, embroidery work చేసినవి చాలా క్వాంటిటీ ఉంది. సో ఇవన్నీ రీజనబుల్ కాస్ట్లోనే మీకు బిలో 1500లోనే చాలా వెరైటీ ఉంటుంది. అండ్ ఇది మాదాపూర్ అనమాట. హోమ్ విజిట్స్ అయితే లేవు. క్లియర్ video, క్లియర్ డిస్క్రిప్షన్ మీకు video లో ఉంటుంది. డ్రెస్ టు డ్రెస్ చూడండి స్కిప్ చేయకుండా. అండ్ నచ్చింది ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు.
హలో అండి, this is Anusha Reddy. Welcome to Naari Collections. మన అడ్రస్ అయితే మాదాపూర్లో ఉంటుందండి. నేను ఇంట్లోనే sale చేస్తాను. మనది షాప్ కాదండి. చాలా మంది షాపా అని అడుగుతున్నారు. షాప్ అయితే కాదు, నేను ఇంట్లోనే sale చేస్తానండి. ఎవరికైనా ఆఫ్లైన్ విజిట్ కావాలనుకున్నా కూడా ఆఫ్లైన్ విజిట్ ఇస్తాను. ఆఫ్లైన్ విజిట్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేస్తే నేను ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే చెప్తానండి. అండ్ మన దగ్గర డైలీ వేర్ కుర్తీస్ నుంచి సెమీ పార్టీ వేర్ dresses దాకా అయితే అవైలబుల్గా ఉంటాయి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయండి. మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, 5K followers కూడా ఉన్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, కావాలనుకున్న వాళ్ళు ఫాలో అవ్వచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో ఫస్ట్ అయితే ఇది ఫ్రాక్ మోడల్లో అయితే వస్తుందండి. మంచి రస్ట్ కలర్లో అయితే ఉంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి రెగ్జిన్ సిల్క్ అండి. రెగ్జిన్ మోడల్లో అయితే ఉంటుంది. చాలా థిక్గా ఉంటుందండి మెటీరియల్ అయితే. మంచి ఫ్రాక్ మోడల్ అయితే వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి ఇట్లాగా. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి ఇట్లాగా. ఇలా వర్క్ అయితే వస్తుంది. అండ్ కింద అయితే ఇలాగా మధ్యలో లేస్ వచ్చేసి కింద కూడా ఒక స్టెప్ ఫ్రిల్స్ లాగా అయితే వచ్చినాయండి. ఇది ప్రైస్ వచ్చేసి జస్ట్ 999 రూపీసేనండి. 999 ఫ్రీ షిప్పింగ్ లో అయితే ఇస్తున్నాను. M to XXL size అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ దాంట్లోనే ఇది బ్లాక్ కలర్ అండి. బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో అయితే వచ్చింది. ఇది only M and L sizes మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది 2 పీస్ సెట్ అండి. చాలా ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంటుంది. లెనిన్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుందండి. ఇది చైనీస్ కాలర్ అయితే వస్తుంది. మిడిల్లో అయితే ఇట్లాగా స్ట్రైట్ గా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి, ఇలా సింపుల్ గా. అండ్ 3/4 హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. అండ్ కింద కూడా ఇట్లాగా వర్క్ అయితే వస్తుందండి, ఇట్లాగా దామన్ పార్ట్ లో కూడా. అండ్ దీని ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే ఉంటుందండి. అండ్ ప్యాంట్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి. ఇది 2 పీస్ సెట్ అండి. జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది ఖాదీ కాటన్ లో అయితే ఉంటుందండి. చైనీస్ కాలర్ అయితే వస్తుంది. మిడిల్లో ఇట్లా బటన్స్ వస్తాయండి. అండ్ మిడిల్లో స్లిట్ కూడా ఉంటుంది. కింద ఎలైన్ ప్యాటర్న్ లో అయితే వస్తుందండి. 3/4 హ్యాండ్స్ అండ్ హ్యాండ్స్ కూడా ఇలాగా చికెన్ కారీ వర్క్ లాగా అయితే హైలైట్ చేశారండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా కాటన్ ప్యాంట్ అయితే వస్తుందండి. ఇలా కాటన్ ప్యాంట్ అయితే వస్తుంది. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది 3 పీస్ సెట్ అండి. మంచి బాటిల్ గ్రీన్ కలర్ లో అయితే ఉంది. కాటన్ ఫ్యాబ్రిక్ అండి. క్వాలిటీ బాగుంటది. వితౌట్ లైనింగ్ వస్తుందండి, కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. 100% ప్యూర్ కాటన్ అండి. చైనీస్ కాలర్ అయితే వస్తుంది. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. మిడిల్ లో ఫ్రిల్స్ వస్తాయి. ఎలైన్ ప్యాటర్న్ లో అయితే ఉంటుందండి. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలాగా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి మంచి కాటన్ దుప్పటా అండి. దుప్పటా ఆల్ ఓవర్ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ లాగా వర్క్ అయితే వస్తుందండి. ఇది 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది స్ట్రైట్ కట్ మోడల్లో అయితే ఉంటుందండి. వీ నెక్ అయితే వచ్చింది. ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్ అయితే వచ్చింది. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా పర్ల్ వర్క్ అయితే వచ్చిందండి. 3/4 హ్యాండ్స్ అండ్ హ్యాండ్స్ కూడా ఇలా లేస్ తో అయితే హైలైట్ చేశారండి. ఇది straight cut model with lining తోనే ఉంటుందండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోని ఇలా ప్యాంట్ అయితే ఇచ్చారు. అండ్ ప్యాంట్ కూడా ఇలా లేస్ తో అయితే హైలైట్ చేశారండి కింద. అండ్ దీని దుప్పటా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ దుప్పటా అండి. కాంట్రాస్ట్ పింక్ కలర్ లో ఇలా దుప్పటా అయితే ఇచ్చారు. ఇది వీవింగ్ దుప్పటా అండి. ఇది Price వచ్చేసి జస్ట్ 1350 రూపీస్ అండి.
Okay.
M to XXL size available. And next వచ్చేసి ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ లో ఉంటుందండి. షిమ్మర్ టిష్యూలో అయితే ఉంటుంది. వీనెక్ అయితే వచ్చిందండి. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా వర్క్ అయితే వచ్చిందండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. అదే అండ్ అక్కడక్కడ ఇలా వీవింగ్ అయితే వచ్చిందండి. బుటీస్ లాగా వీవింగ్ అయితే వచ్చింది. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా లేస్ అయితే వచ్చిందండి. ఇది straight cut model with cotton lining ఉంటుందండి. కాటన్ లైనింగ్ అయితే వస్తుంది. అండ్ షిమ్మర్ ప్యాంట్ వస్తుందండి దీనికి. ఇలా సెల్ఫ్ కలర్ లోనే షిమ్మర్ ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ దుప్పటా అండి. వీవింగ్ దుప్పటా అయితే వస్తుంది. అండ్ 4 సైడ్స్ కూడా ఇలా లేస్ తో అయితే హైలైట్ చేశారండి దీన్ని. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.
Okay.
And next వచ్చేసి ఇది రోమన్ సిల్క్ మోడల్లో అయితే ఉంటుందండి. ఎలైన్ ప్యాటర్న్ లో అయితే వస్తుంది. మంచి రస్ట్ కలర్ లో అయితే ఉందండి. యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా మిర్రర్ వర్క్ అండి. రియల్ మిర్రర్స్ తో వర్క్ అయితే ఇచ్చారు. అండ్ ఇది కాసులు లాగా ఇచ్చారండి. ఇది కూడా చాలా థిక్ గా ఉంటాయండి. కాసులు కూడా ఏం పలుచగా ఏమి ఉండవు, చాలా థిక్ గా అయితే ఉంటాయి. అండ్ మిడిల్ లో ఫ్రిల్స్ లాగా అయితే ఇచ్చారండి. అలైన్ మోడల్ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అండ్ హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా కట్ వర్క్ దుపట్టా అయితే వస్తుందండి. ఆర్గంజా దుపట్టా, అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా వర్క్ అయితే వస్తుందండి. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది షిమ్మర్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుందండి. మంచి లావెండర్ కలర్ లో అయితే ఉంది. ఇక్కడ అంతా కూడా పీకాక్ డిజైన్, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇదంతా కూడా ఇక్కడ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. 3/4 hands and straight cut model లో అయితే ఉంటుందండి. విత్ లైనింగ్ తోనే వస్తుంది. అండ్ దామన్ పార్ట్ లో కూడా చూస్తే మీరు ఇక్కడ అంతా కూడా వర్క్ అయితే వస్తుందండి దామన్ పార్ట్ లో కూడా. అండ్ దీని ప్యాంట్ వచ్చేసి ఇలా షిమ్మర్ ప్యాంట్ అయితే వస్తుందండి. ప్యాంట్ కూడా విత్ లైనింగ్ ఉంటుందండి. అండ్ దీని దుపట్టా వచ్చేసి ఇలాగా నెమల్ పించాలతో ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారండి. ఆల్ ఓవర్ అంతా కూడా మంచి లావెండర్ కలర్ అయితే వచ్చింది. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది దాంట్లోనే ఇంకో కలర్ అండి. అది లావెండర్ కలర్, ఇదేమో బిస్కెట్ కలర్ అండి, క్రీమ్ కలర్. చాలా బాగుందండి. ఈ కలర్ కూడా మంచి క్లాసీ కలర్ అయితే ఉంది. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మల్చందేరి ఫ్యాబ్రిక్ లో అయితే ఉందండి. నెక్ వచ్చేసి ఇలా బకెట్ నెక్ లాగా అయితే వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి. అండ్ 3/4 హ్యాండ్స్ కూడా ఇలా లేస్ తో అయితే హైలైట్ చేశారు. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. ఎలైన్ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది, విత్ లైనింగ్ వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా 4 సైడ్స్ కూడా ఇలా లేస్ అయితే ఇచ్చారు. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా వర్క్ అయితే వస్తుందండి దుపట్టాకు కూడా. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది కోటా ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. ఈ ఒక పాటలో వచ్చేసి ఇలా చిన్న లైన్ లాగా సింపుల్ గా ఇలా అయితే ఇచ్చారండి. మధ్యలో మిడిల్ లో ఇట్లా లేస్ లాగా ఇలాగ ఇచ్చేసి సింపుల్ గా ఇచ్చారు. అండ్ 3/4 హ్యాండ్స్ అయితే వస్తున్నాయి. అండ్ దామన్ పార్ట్ లో చూస్తే ఇక్కడ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, ఆ వర్క్ మీద ఇలా పర్ల్ వర్క్ ఇలాగా బీట్స్, చిన్న బీట్స్ లాగా ఇలా వర్క్ అయితే ఇచ్చారండి.
బీట్స్, చిన్న బీట్స్.
అండ్ కలర్ కూడా చాలా బాగుందండి. లైట్ ఆరెంజ్ కలర్ లో అయితే ఉంది. విత్ కాటన్ లైనింగ్ వస్తుందండి, straight cut model. And pant అయితే కాటన్ ప్యాంట్ అయితే వస్తుందండి ఇలాగా సెల్ఫ్ కలర్ లోనే. అండ్ దీనికి దుపట్టా అయితే హైలైట్ అండి. ఇలాగా 3 కలర్స్ లో ఇలా దుపట్టా అయితే ఇచ్చారు. మిడిల్ లో ఇలా లేస్ లాగా ఇచ్చేసి 3 కలర్స్ లో అయితే దుపట్టా ఇచ్చారు. దుపట్టా చాలా హైలైట్ గా ఉందండి. ఇది ప్రైస్ వచ్చేసి 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మల్ కాటన్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. చైనీస్ కాలర్ అయితే వచ్చింది. ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. అండ్ మిడిల్ లో ఫ్రిల్స్ అయితే వచ్చినాయి. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. ఎలైన్ ప్యాటర్న్ లో ఉంటుంది, విత్ లైనింగ్ వస్తుందండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా 3/4 హ్యాండ్స్. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి దీనికి సెల్ఫ్ కలర్ లోనే ఇలా బ్లాక్ కలర్ ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా మల్ కాటన్ దుపట్టా అయితే వస్తుందండి. దుపట్టా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా చిన్న చిన్న బుటీస్ లాగా వర్క్ అయితే వస్తుందండి. ఇది M to XXL size available, 1399 free shipping అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి రస్ట్ కలర్ లో వచ్చిందండి. ఇది కూడా మల్ కాటన్ ఫ్యాబ్రిక్, చైనీస్ కాలర్ అయితే ఉంటుందండి. ఇలా యోక్ పార్ట్ అంతా కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్. మిడిల్లో ఇలా ఫ్రిల్స్ అయితే ఉంటాయండి. అండ్ దీనికి పాకెట్స్ వస్తాయండి. బోత్ సైడ్స్ కూడా ఇలా పాకెట్ వచ్చి పాకెట్ కి ఇలా వర్క్ తో అయితే హైలైట్ చేశారండి. అండ్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఇలా స్ట్రైట్ గా లేస్ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్. అండ్ ఈ హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి, విత్ లైనింగ్ తోనే ఉంటుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే ఇచ్చారండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా మల్ కాటన్ దుపట్టా, ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా చిన్న చిన్న బుటీస్ లాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారండి. ఫోర్ సైడ్స్ కూడా ఇలా లేస్ అయితే వచ్చింది. ఇది 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది దాంట్లోనే ఇంకో కలర్ అండి, రాణి pink colour, dark pink colour లో అయితే ఉంది. సేమ్ అదే మోడల్ అండి. 1450 free shipping, M to XXL size available. And next వచ్చేసి ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. ఇలాగా నెక్ వచ్చేసి ఇలా వీ నెక్ లాగా అయితే వస్తుంది. అండ్ ఈ వీ నెక్ దగ్గర కూడా ఇట్లాగా ఆర్గెంజా క్లాత్ తో ఇట్లాగా హైలైట్ అయితే చేశారండి. అక్కడక్కడ ఇలాగా పర్ల్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇది ఎలైన్ ప్యాటర్న్ లో అయితే ఉంటుందండి. మిడిల్ లో ఇట్లా ఫ్రిల్స్ లాగా అయితే వస్తాయి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 హ్యాండ్స్. అండ్ ఈ హ్యాండ్స్ కూడా ఇలా ఆర్గంజా క్లాత్ మీద వర్క్ తో ఇలా హైలైట్ అయితే చేశారండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలాగా కాటన్ ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దీనికి ఇట్లాగా కింద దామన్ పార్ట్ లో కూడా ఇలాగా ఆర్గంజా క్లాత్ తో ఇలా వర్క్ అయితే వస్తుందండి దామన్ పార్ట్ లో. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా కాటన్ దుపట్టా అయితే వస్తుందండి. వన్ సైడ్ ఇలా కట్ వర్క్ అయితే వస్తుంది. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా వర్క్ అయితే వస్తుందండి. మంచి ఆనియన్ పింక్ కలర్ లో ఉంది, మంచి క్లాసీ కలర్ అండి. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి.
Okay.
M to XXL size available. And next వచ్చేసి ఇది మంచి గ్రే కలర్ లో అయితే ఉందండి. స్ట్రైట్ కట్ మోడల్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. ఆ ఎంబ్రాయిడరీ వర్క్ మీద కూడా ఇలా కర్దానా వర్క్ తో హైలైట్ అయితే చేశారండి. ఇది పాకిస్తానీ మోడల్లో అయితే ఉంటుంది. 3/4 hands and straight cut model with lining తోనే ఉంటుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలాగా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి మంచి ఆర్గంజా దుప్పటా అండి. ఆర్గంజా దుప్పటా వన్ సైడ్ ఇలా కట్ వర్క్ తో అయితే ఇలా హైలైట్ చేశారండి. వన్ సైడ్ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా చిన్న చిన్న బుటీస్ లాగా అయితే వస్తాయండి. ఇది క్వాలిటీ ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంటుందండి. 1499 free shipping, M to XXL size available అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వైలెట్ అండ్ లెమన్ ఎల్లో కాంబినేషన్లో అయితే వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చాలా రేర్గా దొరుకుతుంది. చాలా బాగుందండి డ్రెస్ అయితే. అండ్ నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా హ్యాండ్ వర్క్ అయితే వచ్చిందండి. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా కర్దానా వర్క్ అయితే వచ్చిందండి. అండ్ హ్యాండ్స్ కూడా ఇలాగా కాంట్రాస్ట్ కలర్ తో లెమన్ ఎల్లో కలర్ తో ఇలా హైలైట్ అయితే చేశారండి. And straight cut model with lining వస్తుందండి మీకు. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మంచి ఆర్గంజా కట్ వర్క్ దుపట్టా అయితే వస్తుందండి ఇట్లాగా.
ఇది 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉందండి. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చింది. Round neck and yoke part అంతా కూడా పర్ల్ వర్క్ అండ్ కర్దానా వర్క్ అయితే వచ్చిందండి. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా కర్దానా వర్క్ అయితే వచ్చిందండి. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి. హ్యాండ్స్ కూడా ఇలా హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ స్ట్రైట్ కట్ మోడల్ ఉంటుంది, విత్ లైనింగ్ తోనే వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే ఉంటుంది. ప్యాంట్ కూడా విత్ లైనింగ్ వస్తుందండి.
ఓకే.
అండ్ కలంకారీ దుప్పటా అయితే వస్తుందండి. ఇలా కాంట్రాస్ట్ కలర్ లో కలంకారీ దుప్పటా అయితే వస్తుంది. 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మంచి బ్లాక్ కలర్ లో అయితే వచ్చిందండి. యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. ఇదంతా కూడా ప్యాచ్ వర్క్ లాగా ఉంటుందండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 hands, straight cut model with lining తో వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ దుప్పటా వచ్చేసి మంచి ఆర్గన్జా దుప్పటా అండి.
Yeah! Digital.
Dupatta కూడా ఇక్కడ అంతా వీవింగ్ ఉంటుందండి. మిడిల్లో అంతా కూడా వీవింగ్ ఉంటుంది. 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మంచి గ్రీన్ కలర్ లో అయితే ఉందండి. మెహందీ గ్రీన్ కలర్ లో ఇలా వీనెక్ అయితే వచ్చింది. అక్కడక్కడ ఇలాగా కట్ వర్క్ లాగా అయితే ఉంటుందండి వీనెక్ కి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ స్ట్రైట్ కట్ మోడల్లో అయితే ఉంటుందండి. విత్ లైనింగ్ వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఆర్గంజా వీవింగ్ దుపట్టా అయితే వస్తుందండి. 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి మంచి డార్క్ వైన్ కాంబినేషన్ లో అయితే వచ్చిందండి. రౌండ్ నెక్ అయితే వచ్చింది. ఇక్కడ యోక్ పార్ట్ లో అంతా కూడా ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. పర్ల్ వర్క్ అండ్ కర్దానా వర్క్ అయితే వచ్చింది. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా పర్ల్ వర్క్ అయితే వచ్చిందండి. And 3/4 hands straight cut model వస్తుందండి. విత్ లైనింగ్ వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్ లో ఇలా ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగా కాంట్రాస్ట్ దుపట్టా అయితే వస్తుంది, డిజిటల్ ప్రింట్ దుపట్టా. ఇవి సైజ్ వచ్చేసి M to XXL అండి. 1099 ఫ్రీ షిప్పింగ్ అండి.
Okay.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి రాయల్ బ్లూ కలర్ లో అయితే ఉందండి. నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ వచ్చింది. అండ్ ఈ రౌండ్ నెక్ చుట్టూ ఇట్లాగా హ్యాండ్ వర్క్ అయితే వచ్చిందండి. కర్దానా వర్క్ అండ్ పాల్ వర్క్ అయితే వచ్చింది. అండ్ దామన్ పార్ట్ లో వచ్చేసి ఇలాగా అంతా కూడా మంచి డిజైన్ అండి. ఎలిఫెంట్ అండ్ జింక డిజైన్ అట్లాగా మంచి డిజైన్ అయితే వచ్చింది. ఆ డిజైన్ ని కూడా హైలైట్ చేస్తే ఇలా కర్దానా వర్క్ అయితే ఇచ్చారండి.
హ్మ్.
అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా కర్దానా వర్క్ కూడా ఉంటుంది మిడిల్ లో.
Yeah!
And 3/4 hands and ఈ హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ అయితే ఉంటుందండి.
Okay.
Straight cut model with lining తో ఉంటుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి మంచి డిజిటల్ ప్రింట్ దుపట్టా అయితే వచ్చిందండి, కాంట్రాస్ట్ కలర్ లో లైట్ బ్లూ కలర్. ఇది ప్రైస్ వచ్చేసి 1299 రూపీస్ అండి. Free shipping. M to XXL size available.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పీకాక్ గ్రీన్ కలర్ లో అయితే ఉందండి. యోక్ పార్ట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. ఇది అక్కడక్కడ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా థ్రెడ్ వర్క్ కూడా వచ్చిందండి. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలాగా కర్దానా వర్క్ అయితే వచ్చిందండి. 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి. ఆ స్ట్రైట్ కట్ మోడల్లో ఉంటుంది, విత్ లైనింగ్ వస్తుందండి. అండ్ దీని ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగా బెనారస్ వీవింగ్ దుపట్టా అయితే వస్తుందండి. కాంట్రాస్ట్ కలర్ లో peacock green and lemon yellow combination అండి. రేర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. సిల్క్ మెటీరియలే కానీ చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. సిల్క్ లోనే సాఫ్ట్ సిల్క్ లా ఉంటుంది. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా ఇలా హ్యాండ్ వర్క్ అయితే వస్తుందండి. రౌండ్ నెక్ వచ్చింది. అండ్ దామన్ పార్ట్ లో వచ్చేసి ఇలా పీకాక్ డిజైన్ అండి. ఇలా పీకాక్ డిజైన్ అండ్ ఆ పీకాక్ మీద కూడా ఇలా మిర్రర్ వర్క్ తో హైలైట్ అయితే చేశారండి. అండ్ ఇదంతా కూడా అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా వీవింగ్ అయితే ఇచ్చారండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ డిజైన్ ఉంటుందండి. మీకు ఇలా బ్యాక్ సైడ్ కూడా డిజైన్ అయితే వస్తుంది. విత్ లైనింగ్ ఉంటుందండి. Straight cut model, 3/4 hands, hands మీద కూడా డిజైన్ అయితే వస్తుందండి ఇట్లాగా. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే షిమ్మర్ ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఆల్ ఓవర్ అంతా మంచి పీకాక్ డిజైన్ అయితే వచ్చిందండి దుపట్టా కూడా. ఇది కూడా 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది చందేరి ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా మంచి డిజైన్ అండి. ఇట్లాగా పీకాక్ డిజైన్ అయితే వచ్చింది. ఆ డిజైన్ ని హైలైట్ చేస్తూ ఇలా థ్రెడ్ వర్క్ లాగా అయితే ఇచ్చారండి. ఆల్ ఓవర్ అంతా కూడా రౌండ్ నెక్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ అండ్ ఈ హ్యాండ్స్ కూడా ఇలాగా డిజైన్ అయితే ఇచ్చారండి. విత్ కాటన్ లైనింగ్ అయితే వస్తుందండి దీనికి. అండ్ ప్యాంట్ వచ్చేసి షిమ్మర్ ప్యాంట్ అయితే వస్తుందండి. ఇలా షిమ్మర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దుపట్టాకు కూడా ఆల్ ఓవర్ అంతా మంచి డిజైన్ ఇచ్చి ఆ డిజైన్ చుట్టూ కూడా ఇట్లాగా థ్రెడ్ వర్క్ తో హైలైట్ అయితే చేశారండి.
ఓ దుపట్టా కూడా.
దుపట్టాకు కూడా ఆల్ ఓవర్ అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారండి, హైలైట్ చేశారు. క్వాలిటీ చాలా బాగుందండి. 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. చందేరి ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. Straight cut model, M to XXL size available అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చందేరి ఫ్యాబ్రిక్ లోనే ఉంటుందండి. మంచి white and sky blue combination లో అయితే వచ్చింది. చాలా డీసెంట్ గా ఉందండి. అండ్ రౌండ్ నెక్ అయితే వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా డిజైన్ అయితే వచ్చిందండి. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా గోటా పట్టి లేస్ అయితే ఇచ్చారండి. అండ్ ఇది విత్ లైనింగ్ తోనే వస్తుందండి. Straight cut model and contrast pant అయితే ఇచ్చారండి. ఇట్లాగా కాంట్రాస్ట్ ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ ఆర్గంజా వీవింగ్ దుపట్టా అయితే వస్తుందండి ఇట్లాగా. ఇది కూడా 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.
Okay.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా gold కలర్ తో ఇట్లాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. అండ్ ఈ హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి. అండ్ ఇట్లా దామన్ పార్ట్ లో కూడా ఇట్లాగా వర్క్ అయితే ఇచ్చారండి. మంచి పార్టీ వేర్ డ్రెస్, మంచి రెడ్ కలర్ లో అయితే ఉందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే ఇచ్చారు. ప్యాంట్ కూడా విత్ లైనింగ్ వస్తుందండి.
Okay.
And dupatta వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్ లో మంచి గ్రే అండ్ రెడ్ కాంబినేషన్ లో అయితే వచ్చిందండి. అండ్ దుపట్టా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగా వర్క్ అయితే ఇచ్చారండి. అండ్ ఫోర్ సైడ్స్ కూడా ఇలా రెడ్ బోర్డర్ తో అయితే హైలైట్ చేశారు.
Okay.
Quality అయితే చాలా బాగుందండి. 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది కూడా విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే ఉంటుందండి. యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. ఇలాగా థ్రెడ్ వర్క్ అండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ 3/4 హ్యాండ్స్. అండ్ ఈ హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వచ్చిందండి. అండ్ ఇక్కడ దామన్ పార్ట్ లో కూడా ఇలాగా ఇదంతా కూడా వర్క్ అయితే ఇచ్చారండి. మంచి పర్పుల్ కలర్ లో అయితే ఉంది, విత్ లైనింగ్ తోనే వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలాగా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ ప్యాంట్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి, విత్ లైనింగ్ వస్తుంది ప్యాంట్ కూడా. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా దుపట్టా కూడా ఆల్ ఓవర్ అంతా మంచి వర్క్ అయితే వచ్చిందండి. ఇట్లాగా ఎలైన్ మోడల్ కలీ ప్యాటర్న్ అండి, కలీ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది. 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మంచి యాపిల్ గ్రీన్ కలర్ లో అయితే ఉందండి. యోక్ పార్ట్ లో అంతా కాంట్రాస్ట్ కలర్ తో ఇలాగా వై షేప్ లో ఇలాగా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారండి. అండ్ 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి. అండ్ దామన్ పార్ట్ లో వచ్చేసి ఇదంతా కూడా బ్రష్ పెయింట్ అయితే వస్తుందండి. ఇలాగా బ్రష్ పెయింట్ అయితే వస్తుంది. ఇలా కలీ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది, విత్ లైనింగ్ తోనే వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా షిమ్మర్ ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఆర్గంజా దుపట్టా అండి. దుపట్టా మీద కూడా అంతా బ్రష్ పెయింట్ అయితే వస్తుందండి. ఇది కూడా 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది చందేరి ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. మంచి పర్పుల్ కలర్ లో అయితే వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా హ్యాండ్ వర్క్ అయితే వచ్చిందండి. వీ నెక్ అయితే వచ్చింది. ఎలైన్ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది. మిడిల్ లో ఫ్రిల్స్ అయితే వస్తాయండి, విత్ లైనింగ్ తోనే ఉంటుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుందండి. 3/4 హ్యాండ్స్ వస్తాయి. అండ్ దీని దుపట్టా కూడా ఇలాగా ప్లెయిన్ దుపట్టా అయితే వస్తుందండి. ఫోర్ సైడ్స్ కూడా ఇలా లేస్ అయితే వస్తుంది. 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మల్చందేరి ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. నెక్ వచ్చేసి ఇలాగా వీనెక్ లాగా అయితే ఉంటుందండి. అండ్ ఈ వీనెక్ చుట్టూ ఇట్లాగా thread work and దానిపైన హ్యాండ్ వర్క్ కూడా వచ్చిందండి.
Red.
అండ్ ఇలా కాలర్ కూడా వస్తుంది. ఇలా బ్యాక్ సైడ్ ఇలా కాలర్ వస్తుంది. మిడిల్ లో చిన్న ఫ్రిల్స్ అయితే వస్తాయండి. ఇది ఎలైన్ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది, విత్ లైనింగ్ వస్తుందండి. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా లేస్ తో అయితే హైలైట్ చేశారండి హ్యాండ్స్ కి.
మంచి గ్రే కలర్ లో అయితే వచ్చింది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి మంచి కట్ వర్క్ దుపట్టా అండి. ఆల్ ఓవర్ అంతా కూడా మంచిగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారండి. ఇలా కట్ వర్క్ దుపట్టా అయితే వస్తుంది. ఇది 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి. రామా గ్రీన్ కలర్ లో అయితే ఉంది. యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా
Work, gotapatti work
embroidery work, gota patti work అయితే వచ్చిందండి. ఇదంతా కూడా చాలా నీట్ గా ఉంది వర్క్ కూడా. 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి. హ్యాండ్స్ కూడా ఇలా గోటాపట్టి లేస్తో అయితే ఇలా హైలైట్ చేశారండి.
highlight చేసి
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి చినాన్ సిల్క్ అండి. చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుందండి. అండ్ ఇక్కడ కూడా అంతా దామన్ పార్ట్ లో కూడా ఇదంతా కూడా మంచిగా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారండి ఇదంతా కూడా. అండ్ విత్ లైనింగ్ తోనే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్ లో ఇలా ప్యాంట్ అయితే ఇచ్చారండి. షిమ్మర్ ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మంచి ఆర్గంజా దుపట్టా అండి. ఆర్గంజాలో కూడా ప్రీమియం క్వాలిటీతో ఉంటుందండి దుపట్టా కూడా. మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి. 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది కాటన్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. మంచి రెడ్ కలర్ లో అయితే వచ్చింది. ఇక్కడ మిడిల్ లో ఇట్లా స్ట్రైట్ గా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా మంచి డిజైన్ అయితే వచ్చింది. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి. అండ్ ఇది స్ట్రైట్ కట్ మోడల్ లో అయితే ఉంటుంది. వితౌట్ లైనింగ్ ఉంటుందండి, బట్ థిక్ గానే ఉంటుంది మెటీరియల్. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా డాట్స్ డిజైన్ తో ప్యాంట్ అయితే ఇచ్చారండి, స్ట్రైట్ ప్యాంట్. అండ్ దుపట్టా వచ్చేసి దుపట్టా నేనండి హైలైట్, మంచి కలంకారీ దుపట్టా అయితే ఇచ్చారు. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ లో ఉంటుందండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది దాంట్లోనే ఇంకో కలర్ అండి, బ్లాక్ కలర్ లో అయితే వస్తుంది. ఇలా దుపట్టా అయితే ఇలా కలంకారీ దుపట్టా సేమ్ డిజైన్ వస్తుందండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ ఆరెంజ్ కలర్ లో ఉందండి. ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది. మిడిల్ లో అంతా కూడా మిర్రర్ వర్క్ అండి, ఇలా స్ట్రైట్ గా. అండ్ మిడిల్ లో ఒక చిన్న కట్ అయితే ఉంటుంది. అండ్ 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. అండ్ ఈ హ్యాండ్స్ కూడా ఇలా మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి. ఎలైన్ మోడల్ లో అయితే ఉంటుంది. అండ్ దీని ప్యాంట్ వచ్చేసి ఇలాగా మంచి డిజైన్ తో ఇలా ప్యాంట్ అయితే ఇచ్చారండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా పెద్ద దుపట్టా వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా మంచి డిజైన్ అయితే వచ్చింది. ఇది 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి పర్పుల్ కలర్ లో అయితే ఉందండి. యోక్ పార్ట్ లో అంతా కూడా హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ ఇట్లా రౌండ్ నెక్ వచ్చి చిన్న we cut అయితే వస్తుందండి ఇక్కడ. అండ్ 3/4 హ్యాండ్స్. అండ్ ఈ టాప్ మీద అక్కడక్కడ ఇట్లా కర్దానా వర్క్ కూడా వస్తుందండి, చిన్న చిన్న బుటీస్ లాగా. అండ్ విత్ లైనింగ్ తోనే ఉంటుంది, straight cut model. And pant వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే ఉంటుందండి. అండ్ దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ దుపట్టా అండి, బెనారస్ వీవింగ్ దుపట్టా అయితే వస్తుంది. ఇది 999 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది లావెండర్ కలర్ లో అయితే ఉందండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. ఒక పార్ట్ అంతా కూడా ఇట్లాగా ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చిందండి. దాని మీద ఇలా కర్దానా వర్క్ కూడా అయితే వచ్చింది. అండ్ 3/4 హ్యాండ్స్ అండ్ ఈ హ్యాండ్స్ కూడా ఇలా లేస్ ఇచ్చి హైలైట్ అయితే చేశారండి. అండ్ విత్ లైనింగ్ తోనే వస్తుంది. స్ట్రైట్ కట్ మోడల్ ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా హైలైట్ గా వచ్చిందండి. దీనికి మంచి ఎలిఫెంట్ డిజైన్ తో ఇలా దుపట్టా అయితే వస్తుంది. ఇది 999 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది ఆనియన్ పింక్ కలర్ లో అయితే ఉందండి. వీనెక్ అయితే వచ్చింది. వీనెక్ చుట్టూ కూడా ఇట్లాగా మిర్రర్ వర్క్ అయితే వచ్చిందండి. అండ్ ఇక్కడ ఒక పార్ట్ లో ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. ఆ ఫ్లవర్ డిజైన్ ని హైలైట్ చేస్తూ ఇలా థ్రెడ్ వర్క్ లాగా అయితే ఇచ్చారండి. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ అయితే వస్తుందండి. హ్యాండ్స్ కూడా డిజైన్ వస్తుంది. విత్ లైనింగ్ ఉంటుంది. స్ట్రైట్ కట్ మోడల్ లో వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ ఆర్గంజా దుప్పటా అయితే వస్తుంది. ఇలాగా ఆల్ ఓవర్ అంతా డిజైన్ వస్తుందండి. ఇది 999 ఫ్రీ షిప్పింగ్ వచ్చేసి ఇది లావెండర్ కలర్ లో అయితే ఉందండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా పర్ల్ వర్క్ అండ్ కర్దానా వర్క్ అయితే వచ్చిందండి. హ్యాండ్ వర్క్ అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుడ్డీస్ లాగా ఇలా కర్దానా వర్క్ అయితే వస్తుందండి. Straight cut model with lining తో వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలాగా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా ఆర్గంజా వీవింగ్ దుపట్టా అయితే వస్తుందండి. ఇది 999 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది దాంట్లోనే ఇంకో కలర్ అండి, రమా గ్రీన్ కలర్. ఇది కూడా 999 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available అండి.